Chilakaluripet urban policestation మాజీ మంత్రి vidadala rajiniపై SC ST atrocity case నమోదైంది. కేవలం మాజీ మంత్రిపైనే కాకుండా 2019లో సీఐగా ఉన్న సూర్యనారాయణతో పాటు రజని పీఏ అయిన నాగఫణీంద్ర, మరో పీఏ రామకృష్ణ దొడ్డపై ఈ కేసు నమోదు చేశారు చిలకలూరిపేట అర్బన్ పోలీసులు. సిబిఎన్ ఆర్మీ ప్రెసిడెంట్ పిల్లి కోటేశ్వరరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేశారు చిలకలూరిపేట అర్బన్ పోలీసులు. అయితే తనను స్టేషన్లో కొడుతూ వీడియో కాల్ ద్వారా అప్పటి ఎమ్మెల్యే అయిన vidadala rajiniకి ఆమె పీఏలకు చూపించారని ఆరోపణలతో ఈ కేసు నమోదు చేశారు. ఈ కేసు పైన ఇప్పటివరకు మాజీ మంత్రి vidadala rajini గాని లేక ఆమె తరపు లాయర్లు కానీ ఎవరూ స్పందించలేదు. చూడాలి మరి ఈ కేసు అనేది ఎటు వెళ్తుందో.
మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు. నేను హెచ్చరిస్తున్నాను ప్రతి ఒక్క ఆఫీసర్లని కూడా. భయపెడితే భయపడే రకాలం కాదు మేము. మేము ఇంకా ధైర్యంగా నిలబడతాం, ఇంకా కలిసికట్టుగా పోరాడతామని తెలియజేసుకుంటున్నాం.
ఒంగోలు policestation కు టాలీవుడ్ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ వచ్చారు. చంద్రబాబు, లోకేష్